Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే ప్రతి రెవెన్యూ గ్రామానికి GPO అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రతి మండలానికి 5-6 లైసెన్సు సర్వేయర్లు ఈ నెల 27న అర్హత పరీక్ష, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు రెవెన్యూ వ్యవస్థను మరింత బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకి ఈ నెల 27న శిక్షణ పొందిన లైసెన్సు సర్వేయర్లకు తుది పరీక్ష నిర్వహిస్తామంటూ 28, 29 తేదీల్లో JNTU ఆధ్వర్యంలో ల్యాబ్ ప్రాక్టికల్ పరీక్ష నిర్వహిస్తామని, ఆగస్టు 12న ఫలితాలు ప్రకటిస్తామంటూ పేర్కొనడం జరిగింది. తుది పరీక్షలో ఉత్తీర్ణులైన అభ్యర్థులకు 40 రోజుల పాటు అప్రెంటిస్ శిక్షణ ఉంటుందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. భూభారతి చట్టంలో రిజిస్ట్రేషన్ సమయంలో సర్వే మ్యాప్ తప్పనిసరి చేసిన నేపథ్యంలో ఇందుకు అవసరమైన సర్వేలను అందుబాటులోకి తీసుకురావాలన్న లక్ష్యంతో లైసెన్సు సర్వేల కోసం దరఖాస్తును ఆహ్వానించగా 10,000 మంది దరఖాస్తు చేసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో తొలి విడతలో 7,000 మందికి 33 కేంద్రాల్లో మే 26 నుంచి శిక్షణ ప్రారంభించామంటూ ఇవ్వడం జరిగింది. ఈ నెల 26తో 50 రోజుల శిక్షణ పూర్తవుతుందంటూ మిగిలిన 3,000 మందికి ఆగస్టు 2వ వారం నుంచి శిక్షణ ప్రారంభిస్తామంటూ ప్రకటించడం జరిగింది. సో మొత్తానికి లైసెన్స్ సర్వేలకు సంబంధించి నియామక ప్రక్రియ అయితే పూర్తి కాబోతుంది. అదేవిధంగా ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక GPO నియమిస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇందుకోసం VRO VRAలకు అవకాశం కల్పించడం జరిగింది. సో కల్పించిన అవకాశంతో పరీక్ష నిర్వహించగా 3,554 మంది ఎంపికయ్యారంటూ చూసుకోవచ్చు. మరో అవకాశం కల్పించాలంటూ రెవెన్యూ సంఘాల అభ్యర్థుల మేరకు అర్హత పరీక్ష నిర్వహిస్తున్నామంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో వారి యొక్క అర్హత పరీక్ష కూడా మనకు ఈ నెల 27న నిర్వహించబోతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ప్రధానంగా ప్రతి గ్రామానికి ఒక GPO నియమించబోతుంది కాబట్టి సో ఇప్పటికే మనకు 3,550 మందికి సంబంధించి సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో మరో 1,500 మందికి ఎగ్జామ్ కండక్ట్ చేయబడుతుంది. అందులో ఎంతమంది సెలెక్ట్ అవుతారనేది మనకు ఈ నెల 20న ఎగ్జామ్ రాసిన తర్వాత కొంత అప్డేట్ సమాచారం చూసుకోవచ్చు. సో ఏ విధంగా చూసినా కూడా దాదాపు ఒక 5,000 వరకు మాత్రమే పాత VRO VRA నుంచి భర్తీ చేయబోతుంది. సో మిగిలిన 6,000కు సంబంధించి నోటిఫికేషన్ అయితే తప్పకుండా వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో మీరు ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. సో మనకు మండలానికి 6 లైసెన్సు సర్వేయర్ అంటూ వార్త చూసుకోవచ్చు. భూ విస్తీర్ణాన్ని బట్టి నియమిస్తామంటూ మంత్రి పొంగులేటి పేర్కొనడం జరిగింది. సో భూ విస్తీర్ణం తక్కువగా ఉన్న మండలానికి 4 సర్వేయర్లు, సో ఎక్కువగా ఉన్న మండలానికి 5 లేదా 6 వరకు కూడా నియమించే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రెవెన్యూ గ్రామానికి GPO అంటూ కూడా మొదటి నుంచి కూడా పేర్కొనడం జరుగుతుంది. సో చాలామంది సో మనకు పాత VRO VRAలే పూర్తి స్థాయిలో నియామకం జరిగి కొత్త వారికి అవకాశం రాదని చెప్పి ఆందోళన పడడం జరిగింది. సో మనకు పాత వారిలో సుముఖంగా లేరు కాబట్టి మనకు కొత్త వాటికి నోటిఫికేషన్ తప్పకుండా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. సో ప్రతి గ్రామానికి ఒక GPO అయితే ఖచ్చితంగా నియమించబోతుంది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హరీబరీగా ఆగమైనా కూడా చదువుకోవడానికి అయితే టైం ఉండదు. సో ఇప్పటి నుంచే మీరైతే కొనసాగించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేడు 47 కేంద్రాల్లో రోజ్గార్ మేళా అంటూ వార్త చూసుకోవచ్చు. 51,000 మందికి నియామక పత్రాలను అందజేయనున్న ప్రధాని మోదీ అంటూ చూసుకోవచ్చు. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో భాగంగా కేంద్రం నేడు 16వ రోజ్గార్ మేళాను నిర్వహించనున్నది. శనివారం ఉదయం 11 గంటలకు ప్రధాని మోదీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా దేశవ్యాప్తంగా 51,000 మందికి నియామక పత్రాలు అందజేయనున్నారంటూ చూసుకోవచ్చు. ఇప్పటి వరకు నిర్వహించిన 15 రోజ్గార్ మేళాల ద్వారా 10 లక్షల మందికి పైగా నియామక పత్రాలను అయితే ప్రభుత్వం అందజేసిందంటూ చూసుకోవచ్చు. రైల్వే, హోం, తపాలా, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, ఆర్థిక సేవలు తదితర ముఖ్యమైన శాఖల్లో ఈ నియామకాలను చేపట్టిందంటూ కూడా చూసుకోవచ్చు. శనివారం నియామక పత్రాల పంపిణీ అనంతరం ప్రధాని మోదీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా ప్రసంగిస్తారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి 16వ రోజ్గార్ మేళాలో 51,000 మందికి నియామక పత్రాలు అందజేయబోతుంది. అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు దరఖాస్తు తేదీల మార్పు అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలోని 34 ప్రభుత్వ మెడికల్ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి దరఖాస్తు చేసుకునే తేదీలను అయితే medical and services recruitment board మార్చిందంటూ చూసుకోవచ్చు. ఈ నెల 10 నుంచి 17వ తేదీ వరకు ఈ దరఖాస్తును స్వీకరించాల్సి ఉండగా వారి యొక్క విజ్ఞప్తి మేరకు ఈ నెల 20 నుంచి 27వ తేదీ వరకు దరఖాస్తు స్వీకరిస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ నెల 20 నుంచి బోర్డు వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలంటూ సూచించడం జరిగింది. అదేవిధంగా దరఖాస్తు సమయంలోనే అన్ని సర్టిఫికెట్లు కూడా అప్లోడ్ చేయాలంటూ ఆ ప్రకటనలో అయితే బోర్డు పేర్కొనడం జరిగింది. ఇది మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్ దరఖాస్తు తేదీల మార్పుకు సంబంధించి కొంత సమాచారం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే 13 లోపు టీజీఈఏపీ సెట్ మార్క్స్ సీట్ల కేటాయింపు అంటూ వార్త చూసుకోవచ్చు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసుకున్న 95,256 మంది విద్యార్థులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి 13 లోపు టీజీఈఏపీ సెట్ మ్యాథ్స్ సీట్ల కేటాయింపు అయితే కేటాయించబోతుంది. సో దీని ద్వారా మనకు ఎవరికి ఏ కాలేజీలో ఏ సీట్ రాబోతుందో కొంత అంచనాకైతే వచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి మ్యాథ్స్ సీట్ల కేటాయింపు రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే 14న ఎడ్సెట్ మరియు పీఈసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. EdCET PECET counselling schedule ఈ నెల 14న విడుదలవుతాయంటూ ఉన్నత విద్యామండలి చైర్మన్ అయితే పేర్కొనడం జరిగింది. సో వాటికి సంబంధించిన వివరాలు చూసుకుంటే మనకు ఎడ్సెట్ సంబంధించి జూలై 14న రాబోతుంది. అదేవిధంగా పీఈసెట్ కూడా జూలై 14న రాబోతుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయితే జూలై 21 నుంచి 31 వరకు ఎడ్సెట్కి సంబంధించి, పీఈసెట్కి సంబంధించి జూలై 23 నుంచి జూలై 29 వరకు అంటూ చూసుకోవచ్చు. ధ్రువపత్రాల పరిశీలన ఎడ్సెట్కి సంబంధించి జూలై 23 నుంచి జూలై 26 వరకు, పీఈసెట్కి ఏమో జూలై 25 నుంచి జూలై 26 వరకు. అదేవిధంగా వెబ్ ఆప్షన్లకు ఫస్ట్ పేజ్ అయితే ఆగస్టు 4 నుంచి ఆగస్టు 5 వరకు, పీఈసెట్కు జూలై 31 నుంచి ఆగస్టు 1 వరకు అంటూ చూసుకోవచ్చు.
వెబ్ ఆప్షన్, ఎడిట్ ఆప్షన్ అయితే మనకు ఎడ్సెట్కి సంబంధించి ఆగస్టు 6న, అదేవిధంగా పీఈసెట్కు ఆగస్టు 2న అంటూ చూసుకోవచ్చు. సీట్ల కేటాయింపు అయితే ఎడ్సెట్కు ఆగస్టు 9న కేటాయింపు ఉంటుంది, పీఈసెట్కు ఆగస్టు 4న కేటాయింపు ఉంటుంది. సో కాలేజీల రిపోర్టింగ్ అయితే మనకు ఎడ్సెట్కు ఆగస్టు 11 నుంచి 14 వరకు, పీఈసెట్కు ఆగస్టు 5 నుంచి 8 వరకు అంటూ చూసుకోవచ్చు. తరగతులు ప్రారంభమైతే ఎడ్సెట్కు ఆగస్టు 18 నుంచి, పీఈసెట్కు ఆగస్టు 11 నుంచి అంటూ వాటికి సంబంధించిన షెడ్యూల్ అయితే వివరాలు ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకు ఈ నెల 14 విడుదల కాబోతుంది. సో నోటిఫికేషన్ రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూల్ డిజైన్లో పోస్ట్ డిప్లొమా కోర్సు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మనకు పోస్ట్ డిప్లొమా టూల్ డిజైన్కి సంబంధించి డిప్లొమాలో మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు లేదంటే దానికి సమాన అర్హత ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే 27 ఇయర్స్. ఎస్సీ ఎస్టీ వారికి అయితే వారికి సంబంధించిన మినహాయింపు ఉంటుంది. సో మనకు 1 ఇయర్ కోర్సు అంటే 2 సెమిస్టర్స్ ఉంటుంది. మొత్తం సీట్లు అయితే 60 అందుబాటులో ఉన్నాయి. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు అయితే లాస్ట్ డేట్ జూలై 31 వరకు ఉంది. మనకు ఎంట్రన్స్ డేట్ వచ్చి ఆగస్టు 7న కండక్ట్ చేయడం జరుగుతుంది. సో పూర్తి వివరాల కోసం అయితే మనకు Central Institute of Tool Design official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు కరెంట్ అఫైర్లో భాగంగా యునెస్కో వారసత్వ జాబితాలో మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు విజయదుర్గ కోట అంటూ దానికి సంబంధించిన ఇమేజ్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు మరాఠా పాలకుడు నిర్మించిన అసాధారణ కోట సైనిక వ్యవస్థను సూచించే మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ను శుక్రవారం యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చినట్టు యుఎన్ సంస్థ ట్విట్టర్లో పేర్కొందంటూ చూసుకోవచ్చు. పారిస్లో జరుగుతున్న ప్రపంచ హెరిటేజ్ కమిటీ 47వ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారంటూ చూసుకోవచ్చు. ఈ 12 కోటల సమూహారంలో సల్హేర్ కోట, శివనేరి కోట, లోహగఢ్, ఖండేరి కోట, రాజ్గఢ్, ప్రతాప్గఢ్, సువర్ణదుర్గు, పల్హానా కోట, విజయదుర్గు, సింధుదుర్గులు మహారాష్ట్రలో ఉండగా జింజీ కోట తమిళనాడులో ఉందంటూ చూసుకోవచ్చు. కాగా మరాఠీ మిలిటరీ ల్యాండ్స్కేప్లు 17 మరియు 19 శతాబ్దాల మధ్య నిర్మించారంటూ చూసుకోవచ్చు. విభిన్న భౌగోళిక భౌతిక ప్రాంతాల్లో విస్తరించి ఉన్న ఈ భూభాగాలు మరాఠా పాలన వ్యూహాత్మక శక్తులను ప్రతిబింబిస్తాయంటూ చూసుకోవచ్చు. యునెస్కో వారసత్వ జాబితాలో మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్ అయితే చేరడం జరిగింది. సో కరెంట్ అఫైర్ల భాగంగా ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా DSC నోటిఫికేషన్ విడుదల చేయండి అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. టెట్ ఫలితాలు విడుదలైనందున 10,000 టీచర్ పోస్టుతో DSC నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ తెలంగాణ రాష్ట్ర బీఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే కోరింది. సో దీనికి సంబంధించి త్వరలోనే అప్డేట్ సమాచారం అయితే రాబోతుంది. మనకు గతంలోనే 5,000 పైచిలుకు వేకెన్సీ అయితే క్లియర్గా పేర్కొనడం జరిగింది. సో మరికొన్ని పోస్టు కూడా ఖాళీ అయిన నేపథ్యంలో, అదేవిధంగా ప్రమోషన్ల ద్వారా మరికొన్ని నోటిఫికేషన్ కూడా ఖాళీ కాబోతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో 10,000కు సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అదేవిధంగా మనకు మోడల్ స్కూల్లో కూడా దాదాపుగా 2,000కు సంబంధించి వేకెన్సీలు అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించి కూడా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరోపాటు చూసుకుంటే మనకు నేడు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల చలో హైదరాబాద్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఎన్నికల ముందు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామంటూ ప్రకటించడం జరిగింది. సో మనకు ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేస్తామంటూ కాంగ్రెస్ హామీ ఇచ్చిందంటూ వార్త చూసుకోవచ్చు. అధికారంలోకి వచ్చిన తర్వాత విస్మరించిన ప్రభుత్వం అంటూ మనకు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది.
సర్కారు తీరు నిరసిస్తూ నేడు ఆందోళన అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు అధికారంలోకి వస్తే ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేస్తామని, ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామంటూ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు హామీ ఇచ్చిన నేపథ్యంలో వారైతే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మనకు ఇందిరా పార్కు వేదికగా మహాధర్నా చేపట్టున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలోని అవుట్సోర్సింగ్ ఉద్యోగులంతా ఈ ధర్నాకు హాజరై విజయవంతం చేయాలంటూ వారి యొక్క అధ్యక్ష అయితే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి మరి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలంటూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులైతే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మిగిలిన మరియు రిపోర్ట్ చేయని సీట్లకు కౌన్సిలింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు డీసెట్ 2025 కన్వీనర్ జి రమేష్ అంటూ ఇవ్వడం జరిగింది. మనకు ఈ నెల 14, 15 తేదీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్, 16న వెబ్ ఆప్షన్స్, 19న సీట్ల కేటాయింపు అంటూ చూసుకోవచ్చు. డీసెట్లో మిగిలిపోయిన మరియు రిపోర్ట్ చేయని సీట్లకు ఈ నెల 14, 15 తేదీలో విద్యార్థుల కోసం ఉమ్మడి 10 జిల్లాల్లోని ప్రభుత్వ డైట్లలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్టు డీసెట్ కన్వీనర్ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు మెరిట్ మరియు రిజర్వేషన్ ఆధారంగా ఈ నెల 19న సీట్ల కేటాయింపు ఉంటుందంటూ చూసుకోవచ్చు. ఈ నెల 20 నుంచి 22 వరకు ఫీజు చెల్లించి కాలేజీలో రిపోర్టింగ్ చేయాలంటూ సూచన జరిగింది. ఈ నెల 23న అలాట్మెంట్ లెటర్లు సమర్పించి కాలేజీలో రిపోర్టు చేయాలంటూ వారైతే సూచన జరిగింది. ఇది మనకు డీసెట్ 2025 సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఆగస్టు 4 నుంచి సిపిగెట్ పరీక్షలు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు తెలంగాణ రాష్ట్రంలో పీజీ మరియు ఇంటిగ్రేటెడ్ పీజీలకు సంబంధించి సిపిగెట్ పరీక్ష అయితే నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పరీక్ష తేదీలు అయితే ఆగస్టు 4వ తేదీ నుంచి 11వ తేదీ వరకు కండక్ట్ చేయడం జరుగుతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. మొత్తం 45 సబ్జెక్టులకైతే ఈ పరీక్ష నిర్వహించనున్నారు. సో ఈ నెల 17వ తేదీ వరకు కూడా దరఖాస్తు గడువు ఉంది. ఇప్పటికి కూడా అప్లికేషన్ చేసుకున్న వారు ఉంటే చేసుకునే ప్రయత్నం చేయండి. 500 ఆలస్య రుసుముతోటి ఈ నెల 24వ తేదీ వరకు, 2000 రూపాయల ఆలస్య రుసుముతోటి ఈ నెల 28వ తేదీ వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. సో పరీక్షలన్నీ కూడా ఆన్లైన్ విధానం ఉంటాయి. సో ఇప్పటికి కూడా అప్లై చేసుకోకపోతే చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే సర్కారు బడి లేకుంటే ప్రైవేట్లో ప్రవేశాలంటూ వార్త చూసుకోవచ్చు. ఉత్తర్వులు ఇచ్చిన విద్యాశాఖ ప్రభుత్వ పాఠశాలలు అందుబాటులో లేని చోట్ల ప్రైవేటు పాఠశాలలో ప్రవేశాలకు అవకాశం కల్పించిన విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుందంటూ చూసుకోవచ్చు. విద్యా హక్కు చట్టంలోని 12(1) సెక్షన్ ప్రకారం తల్లిదండ్రులు కోరుకుంటే తమ పిల్లల్ని ప్రైవేటు పాఠశాలలో చేర్పించాలంటూ ఆ చట్టాన్ని అమలు చేయడం లేదని న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసిందంటూ చూసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా 50 గ్రామీణ మరో 46 పట్టణాల్లోని ఆవాసాలకు కిలోమీటర్ దూరంలో ప్రభుత్వ పాఠశాల లేకపోవడంతో అక్కడ 20 మంది కంటే తక్కువ మంది పిల్లలు ఉన్న నేపథ్యంలో వారికి ప్రైవేటు పాఠశాలలో ప్రవేశాలు కల్పిస్తామంటూ ఈ నెల 10వ తేదీన విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసినట్టు చూసుకోవచ్చు. సో మనకు దీంట్లో లిస్టులో పేరున్న గ్రామాలు అదేవిధంగా పట్టణవాసాల్లోని ప్రజలైతే అవకాశం ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నాబార్డు వ్యవస్థాపక దినోత్సవం జూలై 12 అంటూ వార్త చూసుకోవచ్చు. ఈరోజు నాబార్డు వ్యవస్థాపక దినోత్సవం. సో దీనికి సంబంధించిన పాయింట్ చూసుకుంటే ఇది కేంద్ర ఆర్థిక శాఖ ఆధీనంలో ఉంటుంది. ప్రస్తుత చైర్మన్ వి షాజీ కృష్ణన్ అంటూ చూసుకోవచ్చు. ఇతను 2022 డిసెంబర్ 7 నుంచి ఈ ప్రస్తుతం పదవిలో కొనసాగుతున్నారు. ప్రధాన కార్యాలయం అయితే ముంబైలో ఉంది. ఇందులో కేంద్రం 99%, అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 1% వాటాను కలిగి ఉందంటూ చూసుకోవచ్చు. సో మనకు జీకేలో అదేవిధంగా కరెంట్ అఫైర్లో భాగంగా నాబార్డు గురించి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు ఏవియేషన్ సర్వీసెస్లో పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తం పోస్టులు అయితే మనకు 1446 వేకెన్సీ తోటి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 21 వరకు ఉంది. సో మనకు ఎలిజిబిలిటీ చూసుకుంటే ఎయిర్పోర్ట్ గ్రౌండ్ స్టాఫ్ పోస్టులకైతే 12వ తరగతి ఆ పైన విద్యార్హత కలిగిన వారు అర్హులు. లోడర్ పోస్టులకైతే 10వ తరగతి లేదా సమాన అర్హత కలిగిన వారు ఎలిజిబిలిటీ అంటూ చూసుకోవచ్చు. ఇందులో మనకు రెండు రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి అర్హతలు కూడా మనకు రెండు రకాలుగా ఇవ్వడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అయితే మనకు ఎయిర్పోర్ట్ గ్రౌండ్ స్టాఫ్ పోస్టులకు 18 నుంచి 30 ఏళ్ళు ఉండాలి. లోడర్స్ పోస్టులకు అయితే 20 నుంచి 40 ఏళ్ళ మధ్య ఉండాలంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 21 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే igiaviationdelhi.com official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఎగ్జామ్ అయితే మనకు 100 మార్కులకు ఉంటుంది. సో మనకు 100 క్వశ్చన్లు రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా 28 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 31 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే rbi.org.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సిఐటిడిలో కూడా ఎంఈ కోర్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు master of engineering ME tool design mechatronics సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు అర్హతలు బీజీ బీటెక్లో మెకానికల్ లేదా ప్రొడక్షన్ లేదా మెకాట్రానిక్స్ లేదా తత్సమాన కోర్సులు చేసిన వారు అర్హులంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 25 వరకు ఉంది. సో పూర్తి వివరాల కోసం అయితే citdindia.org official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కాన్పూర్లోని advanced weapons and equipment India limited కూడా 21 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 27 వరకు ఉంది. సో పూర్తి వివరాల కోసం అయితే aweil.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.